కడపలో ఎక్కువ మంది ముస్లిం కమ్యూనిటీ ఉంటుంది అధ్యక్ష, కాబట్టి ఉర్దూ స్కూల్స్ ఉంటాయి అధ్యక్ష. ఈ ఉర్దూ స్కూల్స్ మీద ప్రత్యేకమైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఈ లాస్ట్ అకాడమిక్ ఇయర్లో చూస్తే ఉర్దూ స్కూల్లో బుక్స్ కొంచెం లేటుగా వచ్చినాయి అధ్యక్ష. అప్పుడు మంత్రి గారి దృష్టికి ఉర్దూ స్కూల్ విషయం కూడా తీసుకుపోవడం జరిగింది. వెంటనే మంత్రి గారు 1-2 రోజుల్లో దాని మీద స్పందించి బుక్స్ వాళ్ళకి పంపించడం జరిగింది. బట్ ఈసారి అధ్యక్ష మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాకముందే ఒక మామూలుగా అయితే ప్రైవేట్ స్కూల్స్లో ఇప్పుడు హైదరాబాద్లో మనం చూస్తే ఇప్పుడు June 15th school open అయితే అంతకు 10 రోజుల ముందే స్టూడెంట్స్కి ఒక డేట్ ఇచ్చేసి అప్పుడు పేరెంట్స్ కానీ మేము కానీ పిల్లల్ని తీసుకొని వెళ్ళి బుక్స్ అన్ని కలెక్ట్ చేసుకొని వచ్చి యూనిఫామ్స్ కలెక్ట్ చేసుకొని వచ్చేసి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేసరికి రెడీగా ఉంటాం, దానికి కవర్స్ చేసుకోవడం కానీ లేబులింగ్ చేసుకోవడం కానీ. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేట్ స్కూల్స్తో కాంపిటీట్ చేస్తూ మనం ముందుకు పోవాలనుకుంటున్నాము. ఒక ప్రత్యేకమైన ప్రభుత్వ పాఠశాలల్ని ప్రత్యేక స్థాయి తీసుకుపోయి ఒక మోడల్గా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాం. కాబట్టి మనము కూడా ఈ అకాడమిక్ ఇయర్లో ఈ పుస్తకాలను ఇవ్వడం అనేది ఒక 10-15 రోజులు ముందే కొంచెము స్కెడ్యూల్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగనే జూనియర్ కాలేజ్లో లాస్ట్ ఇయర్ మెటీరియల్ ఇచ్చారు అధ్యక్ష. ఉర్దూ స్కూల్స్లో పిల్లలు వచ్చి మా నోటీస్కి తీసుకొని వచ్చాక మెటీరియల్ వెళ్ళింది. ఈసారి ఎలాంటి సమస్య లేకుండా ముందే పిల్లవాళ్ళకి టెక్స్ట్ బుక్స్ వెళ్తే బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ముస్లిం వాళ్ళు ఉర్దూ స్కూల్లో చదువుతున్నారంటే కొంచెము పేదరికానికి తక్కువ ఉన్న వాళ్లే ఉంటారు. వాళ్ళకి ఈ పుస్తకాలు చదివి కొన్ని చదివేంత స్తోమత ఉండదు. ఇది పాయింట్ నోట్ చేసుకోవాలి అధ్యక్ష. అందుకని మంత్రి గారికి మీ ద్వారా తీసుకెళ్తున్నాను, వాళ్ళకి ఉర్దూ స్కూల్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకొనేసి వాళ్ళకి పుస్తకాలు ముందే వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగనే డిగ్రీ కాలేజ్లో వాళ్ళకు కూడా ఉర్దూ కాలేజెస్ వాళ్ళకి ఇంతవరకు పుస్తకాలు వెళ్ళట్లేదు, వాళ్ళని కూడా మనము గమనంలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అధ్యక్ష, మొన్ననే ఒక 3 గంటలు నారా లోకేష్ గారు మీటింగ్ పెట్టి ఈ యొక్క ప్రక్షాళన ఎలా జరుగుతున్నాము, విద్యా వ్యవస్థ ఎలా మారుతా ఉంది, రోడ్ మ్యాప్ ఏంటి, ఏది ఎలా వెళ్తా ఉంది, దీంట్లో ముఖ్యంగా ప్రజాప్రతినిధుల యొక్క సపోర్ట్ కావాలా, ఎక్కడన్నా ఏదైనా సమస్యలు వస్తే వాళ్ళతో అక్కడికక్కడ చర్చించి ఆ సమస్యలను పరిష్కారం చేసి వాటిని అధికారుల దృష్టికి కానీ మంత్రివర్గ దృష్టికి కానీ తీసుకుపోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగనే అక్కడున్న పేరెంట్స్ కమిటీతో పేరెంట్స్తో మీటింగ్ చేసుకొని అక్కడున్న సమస్యను అక్కడికక్కడే అక్కడికక్కడే సాల్వ్ చేయాలని చెప్పేసి మంత్రి గారు మా అందరినీ సభ్యులందరినీ దాదాపు 3 గంటలు కూర్చోబెట్టుకొని దాని గురించి పూర్తిగా వివరించడం జరిగింది. దానికి సంపూర్ణంగా మంత్రి గారికి కానీ ప్రభుత్వానికి కానీ సభ్యుల తరపు నుంచి సపోర్ట్ ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. అలాగనే మంత్రి గారు ఆ సందర్భంగా చెప్పారు, కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేస్తున్నాం, there is no tabs అని చెప్పేసి. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సభలో మేము ప్రజల దగ్గరికి వెళ్తుంటే దాదాపు ఇద్దరు ముగ్గురు మహిళలు వచ్చి ఈ ట్యాబ్లు ఎందుకు ఇచ్చారు, పోయిన ప్రభుత్వం గురించి వాళ్ళు క్రిటిసైజ్ చేస్తూ చెప్పారు, ఈ ట్యాబ్లు ఇచ్చారు, ఈ ట్యాబుల వల్ల మా పిల్లలు ఏది పడితే అది చూసుకుంటున్నారు, సగం చోట్ల ట్యాబులు పనిచేయట్లేదు, వాటి క్వాలిటీ సరిగ్గా ఉండకపోవడమో, గత ప్రభుత్వం అవినీతి కార్యక్రమాల వల్ల జరిగిన సప్లైలో వచ్చిన ట్యాబ్లో మనకు తెలియదు, కానీ దానివల్ల అదొక సమస్య. ఇంకో సమస్య, ఏది పడితే అది దాంట్లో వాళ్ళు చూడడం జరుగుతోంది, దానివల్ల వాళ్ళ యొక్క చిన్న వయసులో వాళ్ళ మీద చెడు ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది మేము మంత్రి గారికి చెప్పకముందే మంత్రి గారే కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం గురించి ముందుకొచ్చారు. మేము కూడా కడప నుంచి మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఉర్దూ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ కావాలని చెప్పేసి వారి దగ్గర నుంచి గ్రీవియన్స్ వస్తే ఆల్రెడీ 4 మంత్స్ ముందు మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అలాగనే టీచర్లు కూడా ట్యాబుల విషయంలో కంప్లైంట్ చేస్తున్నారు అధ్యక్ష, వాళ్ళ కంట్రోల్లో కూడా పిల్లోళ్ళు ఉండట్లేదు, కంట్రోల్ చేయడం కష్టం అవుతుందని చెప్పేసి. అలాగనే అధ్యక్ష, స్పోర్ట్స్ మీద ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు కడపలో మెయిన్ స్కూల్కి వచ్చారు. ఒక అమ్మాయి చెప్పింది, క్రికెట్లో మగ పిల్లలకి సరిపడినంత సమయము మాకు ఆడపిల్లలకి ఇవ్వట్లేదు అని చెప్పేసేసి. కాబట్టి మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ సమాన అవకాశాలు ఉండాలా, సమానంగా అవకాశం ఇవ్వాలా, వాళ్ళు కూడా వాళ్ళలో ఉన్న ప్రతిభను తీసుకురావడానికి మనం కూడా వాళ్ళకి తోడ్పాటు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.